అమ్మ బాబోయ్! ఇప్పుడు రిలీజ్ అవుతున్న మూవీస్కి అంచనాలు చూసుకున్నట్లయితే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ వస్తున్నాయి. కల్కి కానివ్వండి, దేవరా కానివ్వండి, చిన్న హీరో నుంచి పెద్ద హీరో దాకా, ఆఖరికి హనుమాన్లో వచ్చినటువంటి తేజ సజ్జా గారితో సహా హై ఎండ్లో ఉన్నటువంటి ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, చిరంజీవి, బాలకృష్ణ ఇట్లాంటి పెద్ద పెద్ద హీరోలతో సహా ప్రతి ఒక్కరు ఒక డిఫరెంట్ జోనర్లో మూవీస్ని అయితే టచ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఆ డిఫరెంట్ జోనర్స్ కూడా మనకైతే చాలానే అలరిస్తున్నాయి. సో కంప్లీట్లీ ఇప్పుడు టాపిక్ రాబోయే అంటే మోస్ట్లీ మనం అయితే దేవరా మూవీ కోసం వచ్చి చాలా ఇల్లీగల్ వెయిట్ చేస్తున్నాం. కొరటాల శివ గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీ మనకి 10th మంత్లో 10th డేట్ని అయితే లాక్ చేసుకున్నారు. అండ్ అలాగే ఆ డేట్ని కన్ఫర్మ్ చేస్తున్నారు, చేంజ్ చేస్తున్నారు అనేది ఇంకా అఫీషియల్లీ లేదు. ఆ డేట్ని అయితే ప్రెసెంట్ ఉంది. బట్ ఈ మూవీకి సంబంధించిన 20th నుంచి చాలా డీటెయిల్స్ అయితే వచ్చినాయి. అండ్ అలాగే 3 మూవీకి సంబంధించిన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. అందులో దేవరా సింగిల్గా ఉంది. అండ్ ఆ సింగిల్ యొక్క ప్రోమో కానివ్వండి, అనౌన్స్మెంట్ కానివ్వండి మనకి May 19th కూడా రాబోతుందని చెప్పి అఫీషియల్లీ పోస్టర్ కూడా అయితే రిలీజ్ అయింది. దాని గురించి కూడా మనం ఛానల్లో చెప్పుకున్నాం. అండ్ రిమైనింగ్ 2 గురించి కూడా అయితే మనం తప్పకుండా చెప్పుకున్నాం. అందులో ఒకటి ఎన్టీఆర్ 31. ఈ ఎన్టీఆర్ 31 మూవీని అయితే మనకి ప్రశాంత్ నీల్ గారు అయితే డైరెక్ట్ చేసినట్టు మూవీ. అండ్ ప్రశాంత్ నీల్ గారు డైరెక్ట్ చేసినట్టు ఆల్రెడీ తెలిసిందే, సలార్ కేజీఎఫ్కి లింక్ పెట్టే మూవీ అని చెప్పి. ఇంకా ఖచ్చితంగా మూవీస్కి కనెక్షన్ అయితే ఉంటుంది భయ్యా. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ 31లో మనకి లుక్ అయితే వేరే లెవెల్లోనే ఉంది. ఇంకా కంప్లీట్లీ ఈ మూవీకి టైటిల్ అయితే ఒకటి ఫిక్స్ చేశారంట భయ్యా. ఇంతకీ ఆ టైటిల్ ఏంటి, అసలు ఈ మూవీస్కి మూడింటికి కనెక్షన్ ఎలా పెట్టబోతున్నారు అనే డీటెయిల్స్ మీద అయితే ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా బజ్ నడుస్తుంది. అండ్ మోస్ట్లీ చాలా రూమర్స్ కాదు కదా, అఫీషియల్లీ ట్రైలర్లు అంటే ఒక పెద్ద పెద్ద వీడియోలు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసేయడం అయితే జరుగుతుంది. అండ్ కంప్లీట్లీ మనకు తెలిసిన రూమర్ ప్రకారం అయితే ఈ యొక్క మూవీకి అయితే డ్రాగన్ అనే పేరు అయితే పెట్టబోతున్నారంట. సలార్ అంటే ఒక పెద్ద పేరే, ఆ యొక్క పేరే ఆల్మోస్ట్ అయితే రేంజ్లో వినిపించింది. బట్ ఇప్పుడైతే డ్రాగన్ అనే పేరు పెట్టి సలార్ అండ్ కేజీఎఫ్కి మనకి ఈ డ్రాగన్ మూవీకి లింక్ పెట్టబోతున్నారంటే ఎటువంటి లింక్ అనేది నేనైతే రూమర్ చెప్పను, ఎందుకంటే అఫీషియల్ లింక్ గట్టిగా మూవీ టీం నుంచి అయితే ఏమీ వినిపించలేదు. ప్రజెంట్ అయితే మూవీ టీం నుంచి అయితే ఈ డ్రాగన్ అనే పేరు అయితే బాగా హల్చల్ అవుతుంది కాబట్టి ఈ యొక్క మూవీ ఈ యొక్క వీడియోలో ఈ యొక్క నేమ్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో కంప్లీట్లీ నేమ్ విన్న తర్వాత మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys and take care again, bye bye.